ఓకేనా? సో వైజాగ్ బయలుదేరినప్పటి నుంచి నేను ఒక బుక్ రాస్తున్నా. సో ఈ బుక్ రాయడాన్ని అందరు చూస్తున్నారు నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. సో రామ్ కూడా చూశాడు. సో నేను రాము గత కొంతకాలంగా వీడియోస్ చేస్తున్నాం తన ఛానల్లో, మనోగతం, నా ఛానల్లో.
రెండు ఛానల్, మీ ఛానల్, నా ఛానల్.
సో ఎవరైతే ఇప్పుడు రామ్ చేస్తున్నాడు కదా, ఊరికే నా దాంట్లో చేస్తున్నట్టు కాదు, తన ఛానల్లో తను కంటెంట్ పెడుతున్నాడు. సో ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఒకసారి మనోగతాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాన్ని చూడండి. అది రామ్ యొక్క reflection about me and about life కావచ్చు, అబౌట్ his understanding కావచ్చు, అర్థం చేసుకో.
అంటే మీరు చెప్తున్న దాన్ని నేను ఎట్లా అర్థం చేసుకుంటున్నా అనేది
అయితే ఇప్పుడు పెట్టబోయే చిన్న వీడియోలో మొత్తం రామే మాట్లాడిండు.
మొత్తం ఆ సగం వరకు సగం వరకు
దాని కాంటెక్స్ట్ ఏంది అంటే, శ్రీదేవి గారి ఇంటికి వెళ్ళి భోజనం చేసిన తర్వాత ఊరికి అట్లా కూర్చున్నాం, అనుకోకుండా స్టార్ట్ అయింది ఆ కాన్వర్జేషన్.
అవును.
అంటే మనం ఏదన్నా పని చేయాలంటే మనకు ఒక మూడ్ ఉండాలి, ఒక మంచి ప్లేస్ ఉండాలి, పక్కన ఒక ఊదిబత్తిలో పొగ ఉండాలి, ఇట్లాంటివి ఏవో ఉంటాయి. అట్లాంటిది ఏమి లేకుండా ఎట్లా ఫోకస్ వస్తుంది? ఇంకోటి, ఎప్పుడు రాసినా కూడా కంటెంట్లో ఎక్కడ డిస్క్రిపెన్సీ కానీ, లేకపోతే మిస్ అవ్వడం కానీ, అక్షర దోషం కానీ ఏమీ లేదు.
ఆ కంటిన్యూటీ
తర్వాత ఇప్పుడు రాసింది నెక్స్ట్ డైరెక్ట్ ప్రింట్ చేయడమే. ఇంకా మళ్ళీ దీంట్లో మళ్ళీ ఎడిటింగ్ చేసి, మళ్ళీ ప్రూఫ్ రీడింగ్ చేసి, మళ్ళీ ఆర్టికులేషన్ చేసి, అక్షర దోషాలు తీ అట్లాంటిది ఏమీ లేదు.
సేమ్ ఇప్పుడు వీడియో తీసినట్టు వీడియో రికార్డ్ అయిన తర్వాత రిలీజ్ అంతే, అది ఎడిట్లు ఉండవు.
ఆ వీడియో తీసినట్టు. అందుకని ఈ వీడియో చూసి మీరు ఒక కంక్లూజన్కి రండి. అంటే వర్క్ ఎలా చేయొచ్చు అనే దానికి there are many ways.
అంటే అన్న బుక్స్ రాస్తాడు, బుక్స్ ప్రింట్ అవుతున్నాయి, చదువుతున్నారు కొనుక్కొని. ఈ బుక్ రాసేటప్పుడు పక్కకుండి చూసాను నేను, అంటే ఒక్కొక్క పేజ్ రాసేటప్పుడు అదే ఈ వీడియోలో మాట్లాడాను యాక్చువల్లీ.
అంటే దాదాపు అన్ని పుస్తకాలు అట్ట రాసినవే.
నాకు తెలియదు కదా. సో ఈ పేజ్ ఈ పేజ్ రాసేటప్పుడు ఏ కాంటెక్స్లో ఉండి రాసిండు అన్న, రాసేటప్పుడు నేను పక్కకి ఉన్నా కాబట్టి ఓహో ఈ కాంటెక్స్ని బట్టి ఇలాంటి ఐడియాలు వచ్చినాయి అన్న, కానీ నేను ఆశ్చర్యపోతూ ఆ రోజు వాళ్ళ ఇంట్లో కూర్చొని మాట్లాడినాము.
అలా
సో దానికి ఇంట్రో మాట్లాడదాం అంటే ఇప్పుడు మాట్లాడుతున్నాము.
నిజంగా అది ఎప్పుడో పెట్టవలసి ఉండే, కానీ ఇంట్రో చేస్తే ఒక ఇంతవరకు ఎప్పుడు చేయలేదు ఇట్లా ఊరికి.
చేయలేదు, ఇంట్రో సపరేట్ చేయలేదు.
అందుకని subscribers to Ram's channel fun Pataka ఎలాగుంది తెలుసు, మనోగతం అని తన రిఫ్లెక్షన్స్ని ప్రజెంట్ చేస్తున్నాడు.
మీకు ఇక్కడ వీడియో చూస్తున్నారు కదా, ఈ పైన లింక్ వస్తుంది, ఇక్కడ లింక్ క్లిక్ చేస్తే ఛానల్ ఓపెన్ అవుతుంది. నేను లింక్ పెట్టిస్తాను తర్వాత.
అలాగే.
Thank you.
So ఈ దీన్ని కంటిన్యూసి కంటిన్యూటీ చూడండి, అందులో చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నాయి, రిఫ్లెక్షన్స్ ఉన్నాయి, థాట్ ప్రాసెస్.
అదే ఫస్ట్ టైము ప్రతిసారి నేను క్వశ్చన్ అడిగి అన్న చెప్పేది వింటూ ఉంటా వీడియోలో. ఆ రోజు అంటే మేము వీడియో అనుకోకుండా టైసన్ రికార్డింగ్ స్టార్ట్ చేసిండు, కానీ ఈ బుక్లో రెండు పేజీలు మూడు పేజీలు చదువుతూ నేను ఆల్మోస్ట్ వీడియోలో సగం వరకు నేనే మాట్లాడాను. అన్న వింటూ నవ్వుతూ ఉన్నాడు అంతే, ఓ నువ్వు ఇట్లా అర్థం చేసుకున్నావు అన్నట్టు నవ్వుతూ ఉన్నాడు. సో అది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చూడండి.
సో ఈరోజు శ్రీదేవి గారి ఇంట్లో ఇప్పుడే భోజనం చేసి
అవును, ప్రిపేర్ అవుతున్నావా లేకపోతే స్టార్ట్ చేసాం?
లేదు నా స్టార్ట్ అయింది.
కిందకి అయిపోలేదు కదా చూస్తున్నా.
హలో హలో హలో, ఇవన్నీ ఇది ఒకటి, నేను ఒకటి తీసుకున్నాను. మూడు మైకులు, మూడు కెమెరా, ఇది సెటప్, స్టూడియో సెటప్ ఇది.
అంటే నువ్వు చెప్పిన దాంట్లో కాంటెక్స్ట్ బాగుంది.
అదేందో చెప్పండి, నేను కూడా తెలుసుకోవాలి.
ఇదే
భజన.
అంటే అన్ని అన్ని ప్రయాణాలు చేస్తూ అందరి మధ్యన ఉంటూ మనం ఎట్లయితే శ్వాసించడం మర్చిపోతలేమో కదా. నిన్న ఫుట్బాల్ ఆడుతూ ఆడుతూ శ్వాసించడం మర్చిపోయాడు మా ఆయన, చచ్చిపోయాడని ఎవరు చెప్పరుగా.
చచ్చిపోయాడు.
అందుకే అది మన చేతిలో లేదు, అది ప్రకృతి చేతిలో పెట్టుకుంది. అది హృదయ స్పందన, కాలేయం యొక్క పని, శ్వాసక్రియ, ముఖ్యమైన పనులేవి నీ చేతిలో పెట్టలే ప్రకృతి,
అవును, పెడితే కథం,
చచ్చిపోతుండే. చాలామంది హఠాత్తుగా నిన్న సాయంత్రం మాట్లాడుతూనే ఉన్నాడు, అప్పుడే మర్చిపోయాడంట,
శ్వాస తీసుకోవడం.
చచ్చిపోయాడు. నువ్వు చేసే పని అయితే శ్వాస తీసుకోవడం ఖచ్చితంగా చచ్చిపోతావు. అట్లనే ఇప్పుడు నేను చేసే పని ఏదైతుందో అది శ్వాసగా చూస్తాను నేను యాక్చువల్, అంతే. ఇప్పుడు నువ్వు అన్నావు కదా, అసలు ఇప్పుడు ప్రయాణం చేస్తూ చూస్తుంటుంది, పేపర్లు అయిపోతున్నాయి, ఒక బుక్ రాసిస్తున్నా అంటే నేను శ్వాసించినంత సులువుగా దాన్ని తీసుకెళ్తా. తర్వాత దానికి ఈ ప్లేస్లో కూర్చోవాలని కానీ, దానికి ఇలాంటి మానసిక స్థితి ఉండాలని కానీ, ఇలా మూడు ఉండాలని కానీ, నా చుట్టుపక్కల ఇట్లా ఒక మంచి వాతావరణం ఉండాలి, స్క్రిప్ట్ రాసుకుంటే బ్యాంకాక్ వెళ్ళాలి, అంత ఉత్త లఫూట్ మాటలు అవన్నీ, అట్లాంటిది ఏమి ఉండదు. అంటే ఈ కుటుంబం నుంచి పారిపోవడానికి దూరంగా అట్లా వెళ్తారంతే.
లేదన్న, అంటే బ్యాలెన్సింగ్ రావాలి కదా, మీకు వచ్చిందా బ్యాలెన్సింగ్ అంతే.
నేను అంటున్నా, ఒప్పుకుంటున్నా,
ఇప్పుడు లఫుట్ మాటలు కాదు అప్పుడు అవి, ఎందుకంటే
నేను అంటున్నది నాకు తెలిసినంత వరకు బ్యాంకాక్ వెళ్ళినా కూడా నువ్వు రూమ్లో రాయవలసిందే.
అంతే డిస్టర్బ్ అవుతుంది కదా.
అందుకని ఆ రూమ్ ఇక్కడ కూడా ఉంది.
అట్లా అంటారా? ఓకే.
అంటే నువ్వు నిజంగా బ్యాంకాక్లో ఏముండవు, రూమ్లో ఉంటావు లాస్ట్.
నేను పొద్దున బ్రేక్ఫాస్ట్ చేయడానికి అక్కడ కూర్చున్నప్పుడు నేను యాక్చువల్గా యాక్చువల్లీ ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి వీడియో మనం, బట్ ఏం కాదు మళ్ళీ చెప్తా. పొద్దున బ్రేక్ఫాస్ట్ చేయడానికి అక్కడ ఒక దగ్గర కూర్చున్నాం, వైజాగ్ బీచ్ ఒడ్డున కూర్చుంటే అన్న ఆర్డర్ ఇచ్చిన టిఫిన్ బాక్స్ ఏం కావాలి ఏం కావాలన్నది ఆర్డర్ ఇచ్చి వచ్చి కూర్చొని ఈ బుక్ తీసి పెన్ పట్టుకొని రాస్తున్నాడు. ఓకే సరే, బుక్ రాయడం ఇదేంది, ఇది నోట్స్ రాసుకోవడం కాదు, ఈరోజు ఏం జరిగింది, రాత్రి ఎప్పుడు పడుకున్నా అది అది కాదు రాసేది.
ఎన్ని తేన్పులు తినిపినావు,
బుక్ రాస్తున్నాడు, తర్వాత పబ్లిష్ అవుతుంది, ఇది ప్రింట్ అయి పబ్లిష్ అవుతుంది, ఫైనల్ ఫైనల్ అవుట్పుట్ ఇది.
పబ్లిష్
మళ్ళీ రఫ్ బుక్లో రాసే ఫైనల్కి ఇది రఫ్ అట్లా కాదు, ఇది ఫైనల్ రాస్తున్నాడు.
ఫైనల్ అవుట్పుట్
నేను చూస్తున్నా, నేను అసలు మార్నింగ్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నా అన్న నుంచి అన్నను. సాయంత్రం ఎప్పుడో వీలైనప్పుడు మాట్లాడదాం అనుకున్నా, ఇప్పుడు మాట్లాడుతున్నా. సరే బుక్ రాస్తున్నాడు, అన్న టాలెంట్ ఉన్నది, తెలుగు వచ్చు, పదాలు వచ్చు, రాస్తాడు, అక్కడ వరకు ఓకే. నేను షాక్ అయింది ఎక్కడ అంటే ఆర్డర్ ఇచ్చి వచ్చి కూర్చొని ఇట్లా ఇట్లా ఇప్పుడు ఇది ఇది ఇక్కడికి పోయిందంటే బ్రెయిన్లోకి ఒక థాట్ వచ్చి ఉంటుంది కదా, అంటే నేను దీని గురించి మాట్లాడాలనుకుంటున్నా అని వస్తుంది.
ఇంత ఉందని నాకు కూడా తెలియదు.
అదే నేను అంటే నా అబ్జర్వే నా observation నేను పక్క కూర్చొని చూస్తున్నా మిమ్మల్ని ఇట్లా సైలెంట్గా ఉన్నా, లోపల నాకు యుద్ధం జరుగుతుంది, బట్ నేను సైలెంట్గా చూస్తున్నా.
అదే అవునవును అవును, I agree I agree.
ఇట్లా పట్టుకున్నాడు. సునీత వచ్చి ఏదో అడిగింది, ఏదో చెప్పింది, కంప్లైంట్ ఏదో చెప్పింది, ఆన్సర్ ఇచ్చింది. మళ్ళీ ఇట్లా అంటే అప్పుడే షార్ట్ తీసుకుంటా అని మన సునీత వీడియో ఆన్ చేసింది. ఏం రాస్తున్నావు అని అడిగింది. నాకే డిస్టర్బ్ అవుతుంది, అంటే పెన్ ఇంకా పెట్టలేదు దాని మీద, ఇట్లా పెట్టి ఒక అక్షరం రాద్దామని ఇట్లా అంటే అలైన్మెంట్ కోసం ఇట్లా మొదలు పెట్టాను ఇట్లా మొదలు పెట్టినా ఇట్లా చూస్తున్నాడు. ఇట్లా పెట్టగానే ఏం రాస్తున్నావు అని అడిగింది. ఇట్లా అన్నాడు, చెయ్యి ఇట్లా అన్నాడు, ఇట్లా అని ఇట్లా పెట్టిండు. పెట్టినాక ఒక రెండు రెండు పదాలు అయిన తర్వాత మళ్ళీ అడిగింది. వీడియో ఆన్ చేసి ఏం రాస్తున్నావు అంటే, అంటే మామూలుగా వీడియో కోసం అడుగుతాం కదా, ఇక్కడ ఏం రాస్తున్నావు అంటే షార్ట్ పరంగా ఆమె మాట్లాడుతుంది, ఆమె ఇంటెన్షన్ ఒకటే, ఆమె క్లియర్ ఉంది. అన్న ఇప్పుడు ఇప్పుడు నీకు డిస్టర్బ్ కావాలి కదా మామూలుగా, నాకు నాకైతే సపోజ్ నేను అనుకో హ్యాగు అని అంట, అది ఈజీగా వచ్చేస్తుంది. ఎందుకంటే నేను ఖచ్చితంగా వచ్చిన ఆలోచన మర్చిపోతా. నేను నిన్న పార్క్లో మాట్లాడుతున్నప్పుడే అన్న ఒక విషయం చెప్తా, నేను మర్చిపోతా, మళ్ళీ ఆగు తర్వాత వీడియో చేద్దాం కావాలంటే నువ్వు గుర్తుపెట్టుకో అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా నాకు వచ్చింది చెప్పేసిన. ఎందుకంటే కొంచెం లేట్ అయితే ఎక్కడ మిక్స్ అవుతుందో అని నాకు భయం. ఈమె మాట్లాడుతుంది, తర్వాత ఇంకెవరో వచ్చి ఆ ఆర్డర్ రెడీ ఉందని వాళ్ళు ఇచ్చారు, తర్వాత ఇంకెవరు వచ్చి మాట్లాడుతారు, వాళ్ళందరికీ చెప్పి వాళ్ళకి కావాల్సిన ఆన్సర్ ఇచ్చేసి మళ్ళీ పెట్టి, నేను ఇది నోట్స్ అయితే రాస్తా, చూసుకుంటూ రాసేది అయితే రాస్తా. ఈ థాట్ని పెట్టడానికి ఇన్ని అడ్డంకులు వస్తుంటే కూడా ఎట్లా రాస్తున్నాడు ఆయన, నాకు అది అర్థమవుతుంది, పిచ్చిలేస్తుంది నాకు. మళ్ళీ రాసుకుంటే బొమ్మలు ఇస్తుంది దాంట్లో ఈ గ్యాప్లో. టిఫిన్ వచ్చిన తర్వాత టిఫిన్ తిని అక్కడ పెట్టి కూర్చున్నాడు, డిస్కషన్ అవుతుంది. మైథిలకి ఏదో అన్నది, ఏదో డైలాగ్ అన్నది, నేను మర్చిపోయినా, అది గుర్తుపెట్టుకుందాం అనుకుని మర్చిపోయినా. అన్న తర్వాత సముద్రం ఒడ్డు, ఇది ఇది మంచిది, ఇది సముద్రం ఒడ్డు కూర్చొని రాయడం గురించి ఏదో అంటే, మన హైదరాబాద్ కూడా సముద్రం ఒడ్డుకే ఉంది, కాకపోతే ఒక ఏడు వందల కిలోమీటర్ల దూరంగా ఉంది అని అంటే, మైథిలకి అట్లా అనుకుంటే అన్నీ అట్లనే కదా అని చెప్పి ఒక లిస్ట్ చెప్పింది. ప్రతిది ఆకాశం కిందనే ఉంది అట్లా చెప్పొచ్చు కదా, ఎన్నన్నా చెప్పొచ్చు కదా, అట్లా ఒక లిస్ట్ చెప్పింది. చెప్పిన తర్వాత ఏం ఆన్సర్ చేయాలన్న సైలెంట్ కూర్చున్నాడు. మళ్ళీ ఎవరో వచ్చారు, మళ్ళీ తీసుకొని ఒక లైన్ రాసాడు. రాసిన తర్వాత చూస్తే ఇక్కడ ఏం జరిగిందో ఆ సీన్కి సంబంధించింది ఉంది అక్కడ. నాకు తర్వాత అర్థమైంది, అన్న కంటెంట్ ఇట్లా దొరుకుతుందా రాయడానికి అంటే అక్కడ జరుగుతున్న ఇన్సిడెంట్స్లోంచే వచ్చేసింది. ఇది ఎట్లా రాస్తున్నాడు ఒక బుక్ అని. ఇప్పుడు నువ్వు నీవు చెప్పేది నీవే కావాలి, నోరున్న వాళ్ళందరూ ఏదైనా చెప్పవచ్చు, తాగుబోతు, పిచ్చివాడు, ఆత్మజ్ఞాని అందరూ ఒకేలా.
కానీ అది చెప్పే విధానంలో అది మామూలుగా రాసినట్టు ఉండదు ఆ పదాలు.
ఇప్పుడు ఇది జనరిక్, ఇది ఇది నువ్వు ఎవరు చదివితే వాళ్ళకి అట్లా అర్థమవుతుంది. ఇప్పుడు నేను అక్కడ ఉండి చూసినా కాబట్టి ఈ కాంటెక్స్లోంచి నేను చెప్పడానికి వేరే, నువ్వు అంటున్నావు ఎగ్జాంపుల్ తీసుకొని పది రకాలు చెప్తున్నావు అది వేరే అని చెప్పినట్టు నాకు అర్థమవుతుంది ఇది.
అది అవును, అంటే నేనేం చెప్పినా ఒక మాట, నేనైతే బీచ్ ఒడ్డునే ఉన్నాను, నువ్వు ఏమనుకుంటావు అది అది కాదు పాయింట్.
అది అర్థమవుతూ
ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన శ్రీదేవి గారికి అసలు అదంతా అబద్ధం, అట్ట బీచ్ ఒడ్డునే ఉన్నా నేను, మళ్ళీ దానికి చూసేది జస్ట్ మధ్యన ఫిఫ్టీ కిలోమీటర్స్ అట్లా.
అవునవును అక్కడ కూర్చొని రాసుకోమంటే నీవు చెప్పేది నీవే కావాలి, నోరున్న వాళ్ళందరూ ఏదైనా చెప్పవచ్చు, తాగుబోతు పిచ్చోడు ఆత్మజ్ఞాని అందరూ ఒకేలా ఒక్కటే కొన్నిసార్లు మాట్లాడతారు, కానీ ఏ మాట జీవన విధానం నుంచి వస్తుందో అదే నిజమైన మాట. అంటే ఇప్పుడు అన్న నేను ఎక్కడున్నా నది ఒడ్డుకున్నట్టే అని అన్న చెప్పడానికి అట్నే కంపేర్ చేసుకొని అందరు ఆకాశం కింద ఉన్నట్టే ఎట్లా చెప్పొచ్చు కదా అన్నదానికి తేడా ఉంది అనేదానికి ఇక్కడ టెక్స్ట్ రాసి వచ్చింది.
అంటే జెన్యున్లీ నేను బీచ్ దగ్గరే ఉన్నా.
మళ్ళీ
అప్పుడప్పుడు మనం ఎక్కడికి వచ్చినట్టే చాలా దూరం నుంచి చాలా రోజులు ఉన్నాం కదా, జస్ట్ దగ్గరికి వెళ్తున్నాం, లాంగింగ్ లేదా.
మళ్ళీ ఇందాక ఈయన వచ్చి ఇందాక ఈయన వచ్చి ఇక్కడ కూర్చొని బుక్ చూసి ఇదంతా థింకర్స్ మీరు భలే రాస్తారు థాట్ ప్రాసెస్ అంటే నేను థింకింగ్ ఏం చేయాలని అన్నాడు అన్న. థింకింగ్ చేయకపోతే ఎట్లా రాస్తారు అనగానే తీసుకొని అప్పటిదప్పుడే ఒక లైన్ రాసిండు. ఆ లైన్ చదువుతా చూడండి. ఆచరించని వాడు చెప్పిన మాటను ఎవ్వరూ పట్టించుకోరు అని రాసిండు. ఇప్పుడు ఈయన ఈయన చెప్పిన దానికి ఈ లైన్ సింక్ అయింది, నేను ఆచరిస్తూ చెప్తున్నా కాబట్టి అని సింక్ అయింది. ఎట్ the same time పొద్దున రాసిన ఈ నాలుగు లైన్లకి ఇది కంటిన్యూషన్ లా ఉంది. ఎందుకంటే
అసలు నువ్వు చెప్తుంటే మళ్ళీ అవుతుంది అసలు ఓవరాల్గా.
అంటే ఇదంతా నా అబ్జర్వేషన్ అన్న. నాకు నాకు ఇట్లా దాన్ని ఏమంటారు నాగలు పెట్టి దున్నినట్టు అవుతుంది బ్రెయిన్లా.
అర్థం అర్థమైంది అర్థం.
ఇది ఎట్లా జరుగుతుంది ఇది అసలు
తర్వాత ఇందులో అక్కడక్కడ చక్కటి ప్రాస ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఈ పేజ్ ఉంది కదా, చూడు కనిపిస్తుంది కదా. ఇప్పుడు గమనించావా ఈ చాలా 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 ముఖ్యమైన చిన్న విషయాన్ని. సో ప్రపంచం అంతా మనిషి సృష్టి, సో ప్రకృతి అంతా మనిషి సృష్టించని సృజించని సృష్టి, అదే మూలానికి ఆధారం, అందరినీ అన్ని ప్రాణుల్ని కలిపే దారం, అన్ని ప్రాణుల పుట్టుకకు ద్వారం, అందులోనే దాగి ఉంది సమస్త జీవన సారం, దాని బాహ్యం సాకారం, దాని అసలు శుద్ధ రూపం నిరాకారం, దాన్ని ఆలోచనగా అనుభవించలేము, ఆలోచనలకు అతీతం.
ప్రాస.
ఏదైనా ఆవిష్కరించాలంటే ఆలోచించు, పరిష్కరించాలంటే ఆలోచించు, కానీ ఊరికే అట్లా ఆలోచిస్తూ ఉండిపోతే ఉత్త పనికిరాని తలకాయలా మారిపోతావు, సత్యం నుంచి శాశ్వతంగా జారిపోతావు. ఆలోచనల్లో స్పష్టత కన్నా, చూడు డైలాగు, ఆలోచనలో స్పష్టత కన్నా ఆలోచన మూలం పట్ల స్పష్టత చాలా ముఖ్యం. అంటే ఆలోచనలో స్పష్టత కాదు, అసలు ఆలోచన ఎందుకు వస్తుందన్న విషయంలో నీకు క్లారిటీ వచ్చేస్తే you are out of it. అట్లా
యూజువల్గా ఆత్మదర్శనం బుక్లో నేను ఫస్ట్ అన్న కలిసినప్పుడు ఆత్మదర్శనం బుక్ తీసుకున్నా, ఆ బుక్ చదివిన. ఆలోచన వస్తే దాన్ని ఎండ్ చేయాలి, ఎక్కువసేపు నాంచొద్దు, ఖరాబ్ అవుతుంది, మురిగిపోతుంది అని దానిలో రాస్తుంది టెక్స్ట్. ఇప్పుడు నేను
నీకు క్వశ్చన్ తెలుసా, ప్రపంచంలో ఇంతవరకు ఎవ్వరు రాయని స్టేట్మెంట్ అది.
అవును
ఆలోచన యొక్క నువ్వు చేయవలసింది ఆలోచన ఎండ్ చేయడమే, నెవర్ సస్టైన్ ఎనీ థాట్.
ఎండ్ చే ఎండ్ చేయాలా అది ఇప్పుడు నేను ఆ బుక్ చదివినప్పుడు నా మానసిక స్థితి చెప్తున్నా, ఆలోచన ఎండ్ చేయమన్నారు, రాసిండ్రు. మీరు ఎంత మీ అనుభవంలోంచి దాన్ని అసలు నెక్స్ట్ లెవెల్ రాసినారు మీ పాయింట్ ఆఫ్ వ్యూలో.
అవును.
ఇప్పుడు నాకు అర్థమవుతుంది. అప్పుడు నేను చదివినప్పుడు నాకు ఇదంతా తెలియదు, మీతో పరిచయం లేదు, ఏం లేదు, ఒక్క ఉత్తగా లైన్ లైన్ చదివినప్పుడు ఏంటి ఏంటి ఇట్లా చేస్తారు అంటే నాకు అది ప్రాక్టికల్గా అర్థం కాలే. తెలుగు వచ్చు, తెలుగు అర్థమైంది తప్ప నాకు అది అంటే ఎక్కలే, నా బ్రెయిన్లోకి ఎక్కలే, ఇట్లా నరాలకు ఎక్కలే. ఇప్పుడు అరుణాచలం ట్రిప్పు, ఈ ట్రిప్పులో ఆలోచన ఎండ్ చేయడం అనే దానికి ఆ లైన్ ఏదైతే ఉందో దానికి ప్రాక్టికల్గా చూస్తున్నా. ఊరు నాయనో ఇదా ఆలోచన ఎండ్ చేయడం అంటే. నాకు అసలు ఫ్యూజులు ఇట్లా. ఇప్పుడు నీకేమైనా అనిపించిందా చేసేయాలి, చేసే కెపాసిటీ లేదా పక్కకు పడేయాలి, లేదా అయ్యో చేయలేకపోతే ఇది లేదు, ఇంకా అది లేదు.
టెరిఫిక్. ఇప్పుడు నువ్వు చెప్పింది ఇది అర్థమైతే లైఫ్ మామూలు, ఇది నిజంగా తెలిస్తే అంటే నీకు తెలుస్తుంది.
ఇది అట్లా కదన్నా. ఇది నేను నేను ఏమంటున్నా, నాకు అర్థమైందో కాదో తెలియదు కానీ ఇది నేను ప్రాక్టికల్గా చూస్తున్నా. ఇప్పుడు పదాలని ఒక స్టోరీ చెప్పిండు సినిమా డైరెక్టరు, స్టోరీ విన్నావు, స్టోరీ బాగుంది, కానీ సినిమా చూసినప్పుడు కదా నీకు అది చెప్పింది చెప్పినట్టు.
అది అర్థం.
ఇప్పుడు ఆత్మదర్శనం బుక్లో చదివింది స్టోరీ అనుకుంటే ఇప్పుడు సినిమా చూస్తున్నాను నేను. నేను అన్న పొద్దున్న లేస్తే ఎట్లా ఎట్లుంటున్నా మనం చూస్తున్నాం కదా రోజు. ఇప్పుడు ఇప్పుడు పోదాం అనుకున్నాం, పది నిమిషాల్లో పోలేదు, ఇక్కడే ఉన్నాం. అక్కడ రెస్ట్ తీసుకుందాం అనుకున్నాం, తీసుకోలేదు. దేనికి స్ట్రెస్ లేదు, నేను పోతా అనుకున్నా పోకపోతేనే అనే బాధ లేదు. నేను నా మ్యాగ్నెట్ పోతే రెండు రోజులు బాధపడేటోని, మొన్న మ్యాగ్నెట్ పోయింది, ఇప్పటివరకు దాని గురించి ఆలోచిస్తలేదు నేను. ఇది ప్రాక్టికల్ రెవల్యూషన్. ఇది అంటే పోతే పట్టించుకోవాలంటే అట్లా కాదు, నాకు అక్కడికి పోయి వెతుకుదాం అనుకున్నా, నాకు ఆలోచన వచ్చింది, ఆ స్వీట్ షాప్ దగ్గరకు పోయి కింద చూద్దాం అనుకున్నా, కానీ టైం లేదు. ఇప్పుడు దానికోసం పోవడం ఎందుకని అది వదిలేసిన. అంటే ఇది చాలా చిన్న లెవెల్, ఇది జరుగుతుంది లోపల కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అది ఎప్పటికి బిల్డింగ్ కంప్లీట్ అవుతుందో తెలియదు కానీ
ఇది ఇది ఎట్లంటే విత్ ఇన్ సెకండ్ కంప్లీట్ అవుతుంది ఒక్కోసారి ఈ బిల్డింగ్.
ఏది మీది
బిల్డింగ్
అంటే suddenly you understand million things in one minute.
ఒక్కోసారి అట్లా అవుతుంది. అచ్చా అట్లా జరుగుతుంది అంటారా?
దానికే పాప్కార్న్ ఎక్స్పీరియన్స్ అని పెట్టాను నేను.
అవునవును, విన్నా విన్నా,
వీడొకడు. ఓకే
మంచిగా పట్టుకో.
ఓకే బాగానే ఉంది. కానీ
ఇదేదో ఇంకొకటి ఉంది, మర్చిపోయినా. ఇందాక చదివింది లాస్ట్ పేజ్ కదా, ఇది ఏది? ఇది డేంజర్ ఉన్నది బుక్. ఇది ఈ బుక్ నన్ను మార్చినట్టుంది అయ్యే లోపల. అప్పటిక ఈ బుక్ పేరు పెట్టిండు అన్న,
ఇది ఇది కూడా ఇంకోటి, ఈ బుక్ పేరుకి ఒక స్పెషాలిటీ ఉంది. కన్నయ్య అసలు ఏం పేరు పెడదాం అంటే అప్పటికప్పుడే రాస్తున్నా అంటే అవునా అంటే అదే పుస్తకం పేరు అప్పటికప్పుడే రాసేసినది.
బుక్ పేరు అప్పటికప్పుడే. అంటే ఇందాక నేను చెప్పినట్టు ఆ కాంటెక్స్లో ఏం జరుగుతుందో, ఇప్పుడు ఇక్కడ ఏదైనా ఎవరైనా వచ్చి మాట్లాడితే ఆ కాంటెక్స్ట్ వచ్చిందనుకో, అన్నకు వెంటనే బ్రెయిన్ అది మనకు గొప్పగా అనిపిస్తుంది, అన్న పాయింట్ ఆఫ్ వ్యూ అది గొప్ప కాదు. ఎందుకంటే అది వస్తుంది ఆలోచన, చేయి అక్కడికి పోతుంది, రాసేస్తుంది. మనం డ్రైవింగ్ చేసినట్టే క్లచ్ గేర్ వేసేది మనకు తెలియదు, అబ్బా ఎంత బాగా చేసినావు, కరెక్ట్ లారీ రాగానే బ్రేక్ వచ్చినావు అని అంటే అన్నాం కదా మనం, అది జరుగుతుంది అంతే. అట్లా ఇది జరుగుతుంది అంతే.
జరుగుతుంది చెప్పా.
అది అసలు నెక్స్ట్ లెవెల్ ఇది. ఒక్క నిమిషం, కొంచెం టైం ఇది.
ఈ పేజ్ ఈ పేజ్ ఇది బ్రేక్ఫాస్ట్ చేయడానికి ముందు కూర్చున్నప్పుడు మొదలుపెట్టింది. ఒక చిన్న ప్రశ్న, అసలు ఏమిటి మనిషి ఆలోచించేది? నీ ఆలోచన రెండు రకాలుగా ఉంటుంది. ఇది కూడా కాంటెక్స్లోంచే వచ్చింది, నేను అబ్జర్వ్ చేసిన, అక్కడ జరిగిన కాంటెక్స్లోంచి వచ్చింది ఇది. మన వాళ్ళందరూ వచ్చి ఇడ్లీ కావాలా, టిఫిన్ అది కావాలా, అది లేదు, ఇది బాగుంది, ఇది తింటే బాగుండు, దీంట్లో నూనె ఎక్కువైంది, చల్లగా ఉంది, ఈ డిస్కషన్ అంతా జరిగిన తర్వాత అట్లా పెన్ను తీసుకొని అట్లా రాస్తే దాని రిజల్ట్ ఇది వచ్చింది చూడు. అసలు ఏమిటి మనిషి ఆలోచించేది? వీళ్ళందరినీ చూసి అన్నకు అట్లా అనిపించి ఉంటుంది, మేబీ అన్న బ్రెయిన్ కనిపించింటుంది, అన్న కూడా తెలియదు. నీ ఆలోచన రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి నీ వ్యక్తిగత స్వార్థం కోసం, తాత్కాలిక ప్రాపంచిక ప్రయోజనాల కోసం, ఇడ్లీ దోశ వడ వాటి గురించి, లేదా ఇంకా ఏమన్నా. రెండవది జీవితం ఏంటి అని ఆలోచించడం గురించి. ప్రపంచంలో ఉన్నవాడు నా జీవితం నా జీవితం అని ఆలోచిస్తాడు. నిజ ఆధ్యాత్మికత అన్వేషకుడు జీవితం గురించి మాత్రం ఆలోచిస్తాడు. అంటే నీ నా అనేది ఉండకుండా, ఆకాశానికి సముద్రానికి నీ నా అనేది ఉండదు. ఇక్కడ సముద్రం ఉంది కాబట్టి ఆ లైన్ రా వచ్చి ఉండొచ్చు, తెలియదు. అంటే అన్ని కాంటెక్స్ట్ నుంచి వస్తాయని చెప్పడానికి చెప్తున్నాను నేను. గాలికి కూడా ఉండదు. అలాగే నీవు మారిపోవడానికి దోహదం చేసే ఆలోచనే ఆధ్యాత్మిక అన్వేషణ. నువ్వు మారిపోవడానికి
కాదు కాదు, అలా నీవు మారిపోవడానికి అంటే గాలికి ఉండదు, ఆకాశానికి సముద్రానికి నీనాను ఉండదు, అట్లా నువ్వు మారిపోవడానికి ఆ విధంగా ఆ విధంగా అట్లా మారిపోవడానికి నీకు ఏవేవైతే ఆలోచనలు దోహదం చేస్తున్నాయో అదంతా ఆధ్యాత్మిక అన్వేషణ కింద లెక్క, మిగతా అంతా బక్వాస్ అన్నట్టు.
అచ్చా ఓకే ఓకే అట్లనే నువ్వు కూడా మారి ఆకాశంలాగా గాలిలాగా. ఓకే.
ఓకే.
నీ నాది నా అన్న తాదాత్మ్య తాదాత్మ్య వాచక శబ్దాల్ని వ్యవహారం కోసం మాత్రమే వాడితే జ్ఞానధారకు ద్వారం తెరుచుకుంటుంది. అంటే నీ నాది అనేది వ్యవహారికంగా వాడచ్చు, కానీ లోపల నువ్వు ఫీల్ కాకుండా వాడితే కనుక నీకు జ్ఞానోదయానికి ద్వారం తెరుచుకుంటుంది అని చెప్పి కిటికీలోంచి జుమ్మని ఇట్లా బయటకు పోతున్నట్టు ఒక బొమ్మ వేసిండు. ఇది ఇది అంటే ఇప్పుడు ఈ బుక్ ఎవరైనా కొంటారు, రిలీజ్ అయిన తర్వాత చదువుతారు, వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ అర్థం చేసుకుంటారు. నేను ఇది రాస్తున్నప్పుడు ప్రాక్టికల్ సిచ్యువేషన్స్ బట్టి ఎట్లా వచ్చిందనేది చూసినాను. నాకు అది అందుకే పొద్దున్న నుంచి ఇట్లా ఇప్పుడు కొత్త సినిమా చూసినప్పుడు అరే ఏముందిరా సినిమా అని చెప్తారు చూసినావా, నేను ఇప్పుడు ఆ ఎగ్జైట్మెంట్లో చెప్తాను అంతే. అది ఓవరాల్గా చెప్పదలుచుకున్నది నా అబ్జర్వేషన్ అని అన్న బుక్ రైటింగ్.
అంతే. అంటే ఇప్పుడు నేను రాసిన పుస్తకాలన్నీ కూడా ఇట్లా రాసినవే.
అవునా, అది అది తెలియదు.
దాదా నేను సినిమా కూడా ఇట్లా తీద్దాం అనుకుంటున్నా, without script.
కానీ ఇప్పుడు ఇదంతా having said that all these things, మీరు ఆ బ్యాలెన్సింగ్ ఉంది చూస్తారా? ఇప్పుడు ఆ టైంలో రాయడం, బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ చేసి అది వచ్చే లోపల రాయడం, ఒక లైన్ రాయడం, మళ్ళీ నెక్స్ట్ లైన్ రాస్తే దాని కంటిన్యూషన్గా రావడం, అదొక పని అన్న, దానికి టైం పడుతుంది. మీరు దానికి కనీసం రెస్పెక్ట్ ఇస్తలేరు.
అంతే.
ఇప్పుడు నువ్వు ఎడిటింగ్ చేయాలంటే కూర్చొని ఆలోచించి డిస్టర్బెన్స్ లేకుండా, ఏ ఆగండి నేను మాట్లాడక పని చేస్తున్నా అంటే దానికి ఒక రెస్పెక్ట్, అంటే అట్లా జరుగుతుంది మామూలుగా పని. ఏ అసలు రెక్లెస్ రెక్లెస్నెస్ అన్నట్టు ఎక్కడ పడితే అక్కడనే ఏది పడుతుంది ఇటు పోతూ పోతూ అంటే రెక్లెస్నెస్ అనే పదం వాడొచ్చా? నేను అట్లా వాడుతాను.
వాడచ్చు, ఏదైనా వాడచ్చు.
అంటే బాగా రెక్లెస్గా రాస్తున్న బుక్ అది. అంటే జస్ట్ దాని మీద ఏ రకమైన గౌరవం లేకుండా.
కానీ ఆశ్చర్యం ఏంటంటే నువ్వు ఫస్ట్ చెప్పింది, ఇంకా మళ్ళీ దీంట్లో అక్షర దోషాలు సరిచూసి సరి చూడడము, syntax errors, okay tata bye bye,
లేదు, అది ప్రింట్ అవుతుంది, ఫైనల్ అవుట్పుట్ అది. Okay bye.
అట్లాంటివి ఏమీ లేవు.
అది చించి ప్రింట్ తీయటం
కాదు ఇంత ఇట్లా ఫోటోలు తీయడమే.
As it is scan, అది స్కాన్ చేసి బయటికి ప్రింట్ వస్తుంది.
అదే, ఎందుకంటే ఒరిజినల్ కాపీ నేను రిజిస్టర్ చేసుకున్నాను.
అలాగే
ఒరిజినల్ కాపీ రిజిస్టర్ చేసుకున్నాను, దానికి ఒక లాక్ ఉంటుంది.
ఇదే ఈ ట్రిప్లో దాదాపు పూర్తి చేస్తా. అంటే నాది ఎట్లుంటుందంటే రాయడం మొదలు అంటే నేను అరుణాచలం నుంచి వచ్చిన తర్వాత I'm tremendously working. అంటే పెయింటింగ్ కానీ నేను చేస్తూనే ఉన్నా, ఇంకా రాస్తున్నా. అంటే నేను మళ్ళీ సంపూర్ణ కర్మయోగంలోకి వచ్చేసిన బాడీ.
అంటే అంటే ఆ బ్యాలెన్సింగ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు అర్థమైతే లేదు, కానీ చాలా కష్టం అన్నది. మీరు ఈజీ అని చెప్తున్నారు కానీ అంటే ఈ ఆత్మజ్ఞానం ఏమన్నా అది కాదు నేను అనేది, అది కూడా కష్టమే.
అర్థమైంది.
కానీ మీరు జీ జీవిస్తున్న విధానం ఏదైతుందో అది ఎంత భయంకరంగా డిఫికల్ట్ అంటే అంత డిఫికల్ట్. నేను నాకు ఇట్లా ఊరికేనే అలసిపోతాం అన్న, ఊరికేనే అలసిపోతాం.
అదే
ఇప్పుడు ఇక్కడ నుంచి పోతే అమ్మాయ వీళ్ళింటికి వచ్చి తినిపోయినా కొంచెం రెస్ట్ తీసుకో, అన్న కూడా రెస్ట్ తీసుకుంటాడు, అన్న కూడా రెస్ట్ తీసుకుంటాడు, అరగంట గంట అనుకుంటాడు.
అలా అనిపిస్తుంది కూడా.
కానీ అది కూడా పని లెక్క చేస్తాడు అన్న. మనం పని లెక్క చేయం. రెస్ట్ అంటే ఇంకా పని అంతా బంద్, ఫినిష్. ఇక వంట నేను సాయంత్రం లేస్తాను మళ్ళీ. నేను
ఆ స్టేట్మెంట్కి ఆధారం ఎట్లా?
ఏది
ఇప్పుడు నేను రేపు నిద్ర కూడా పనిలాగానే చేస్తాను నువ్వు అది అట్లెందుకు అనిపించింది?
ఎందుకు అనిపిస్తుంది అంటే అరుణాచలంలో చూసినా ఇక్కడ చూసినా, అరుణాచలంలో చాలాసార్లు మనం బయటకు వచ్చిన తర్వాత మధ్యాహ్నం లంచ్ తర్వాత మనం ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని బయటకు వద్దాం ఓకేనా అంటాడు. ఓకేనా అంటే ఇట్లా పడుకుంటాడు కదా, పడుకోడు, నిద్రపోడు. ఏంది ఇంగ్లీష్ డిబేట్ పెడతాడు, ఇంగ్లీష్తో హిందీతో పెట్టి ఇక్కడ పెడతాడు.
డిఫెన్స్
నా జీవితంలో అన్నీ సైలెంట్గా ఉంటేనే నేను పడుకుంటా, సౌండ్తో వండుకోవడం నాకు నచ్చదు. అరుణాచలంలో అలవాటు అయింది. ఎట్లా ఇది పెడతాడు, అది బయటికి పెడతాడు, ఇయర్ ఫోన్స్ కాదు, అందరికి అందరికీ వినపడుతుంది అది.
అక్కడ నాకు ఇయర్ ఫోన్స్ లేకుండే, అది అదర్వైజ్ నేను పెట్టను, నేను ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటా.
ఓకే బయటకు వస్తుంటుంది, కళ్ళు మూసుకొని ఉంటాడు. అన్న నిద్ర పోయిండో తెలియదు, నిద్ర పోలేదో తెలియదు. ఇప్పుడు ఏంది రెస్ట్ కావాల్సింది ఎవరికి? బాడీకి. బాడీ వాడుకుంది, ఇంకేంది రెస్ట్ దొరుకుతుంది కదా. బ్రెయిన్ ఏమో ఇది వింటుంటుంది, ఇంగ్లీష్ హిందీ డిబేట్ వింటుంటుంది. ఆమె కొంచెం అయిన తర్వాత ఎవరో ఫోన్ చేస్తారు, ఐదు నిమిషాల కింద ఉంటాను లేచి దిగుతాడు. అంటే ఇక్కడ నుండి నాకు అసలు రెస్ట్ తీసుకున్నట్టు కనబడతలేదు. అది అది పని లెక్కనే అనిపిస్తుంది నాకు, ఇది కూడా ఒక పని.
రెండోది ఎన్నోసార్లు టెస్ట్ చేస్తారు. నేను పడుకున్నాను ఇట్లా బంద్ చేస్తేనే లేదు వింటున్నా అని చెప్తాను. అది రెండు కానీ మూడు కానీ నాలుగు కానీ. ఇది నేను చేసినప్పుడు ఒక ఒక లాంగ్ బ్యాక్ చేసిన ఒక పిచ్చి ప్రయోగం వల్ల ఇది this happen.
కుదిరిందా?
అంటే ఇది దిస్ అంటే I I miss something and I gain something అనమాట.
అదేంటి ప్రయోగం?
ఏం మిస్ అయ్యారు?
అంటే మనసు పరంగా డీపెస్ట్ స్లీప్ లేదు నాకు. I'm always awake.
అది ప్రయోగం వల్ల వచ్చిందా?
ఆ ప్రయోగం వల్ల జరిగింది అది.
బ- అదేం ప్రయోగం?
అంటే నేను ఎప్పుడు నిద్రలోకి జారుకుంటా గమనించాలని నేను కొన్ని నెలలు ప్రయత్నం చేసిన, దాంతో నిద్రపోయింది నాది.
ఇట్లా ప్రయత్నం అంటే జారు
జస్ట్ పడుకోవాలి ఇట్లా. దానికి ఒక చిన్న టెక్నిక్ ఉంది. ఒక అగ్గిపుల్ల చేతులు పట్టుకో, ఇంక వదిలిపెట్టకు రోజంతా.
పడుకుంటే పోయి వదిలిపెడతాం.
వదిలిపెట్టకూడదు.
ఆహా, ఓకే.
ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఇది పట్టుకొని ఉన్నాయి నువ్వు భోజనం
ఉమ్.
ఆ, ఓకే, ఒకసారి మలక్పేటలో నవీన్కి ఎగ్జాంపుల్.
అదే అది అది వేరే, అది వాడికి పర్పస్ వేరే. అట్లా కాకుండా నిద్రపోతున్నప్పుడు, ఇప్పుడు నిద్రపోయినప్పుడు కంప్లీట్గా నేను ఎక్కడ నిద్రలో జారుకుంటున్నా ఆ పాయింట్ చూడాలని నేను అనుకున్నాను.
అది తెలియదు కదా అన్న, పోతుంది.
కానీ నేను ఊరికే నాకు అంటే నేను పిచ్చోడిని అట్లా, అంటే నేను ట్రై చేసిన.
ఆ.
నేను రాత్రి ఎప్పుడైతే ఎదురు చూసేవాడిని నేను ఈ ప్రయో ఈ ప్రయోగం కోసం.
ఎందుకు ఈ ఈ ఆట ఆడడానికి? ఆ.
అందరూ ఆశ్చర్యపెట్టారు, ఏముందిరా అంటే, లేదు లేదు, వెళ్ళాలి, I have to. అట్లా ఆ చేతిలో ఉన్నది లేదా చిన్న టచ్ ఉంటుంది చూసిన, ఆ టచ్ని చూస్తుంటే ఒకరోజు ఏమైందంటే, అంటే ఆఫ్టర్ మంత్స్ తర్వాత మంత్స్ ఏదైతే టచ్ ఉందో హండ్రెడ్ పర్సెంట్ ఆ టచ్ నేను through out the night experience చేసిన. అంటే చూసిన నేను, I'm the touch ఇప్పుడు దానికి తెలుస్తుంది నీకు.
ఉమ్.
అంటే కంప్లీట్ నైట్ మళ్ళీ I I slept very well.
అట్లా అట్లా చూస్తే పడుకున్నట్టే కదా.
నేను అది చెప్తున్నా, బాడీ కంప్లీట్ నిద్రలో ఉంది, మైండ్ కంప్లీట్ టచ్తో ఉంది అన్నట్టు. జస్ట్ ఆ చిన్న టచ్ దగ్గర ఆగింది అది. ఇది జరిగింది.
ఉమ్.
ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు యాజ్ ఏ మైండ్గా I'm not sleeping.
మరి అప్పుడు నిద్ర అసలు నైట్ అంతా నిద్ర పోలేదు నేను అట్లా అనిపించదా?
నాకు అట్లా ఉండదు, అసలు మైండ్కి ఉండదు, బాడీకే.
ఉమ్.
అందుకని నేను ఎప్పుడు అనుకుంటాను నేను. ఇంకా ఇప్పుడు ఇక్కడ మీరు ఉన్నారనుకో, నేను ఇట్లా బాడీని కదలకుండా పెడితే నిద్రపోతూ ఉంటుంది. ఇది ఇది వేరే వాళ్ళకి చెప్పడానికి రాదు. ఇప్పుడు ఇప్పుడు మైథిలి అడుగుతుంది చెప్తుంది, ఇప్పుడు కార్ డ్రైవ్ చేస్తున్నా కదా, నేను ఒక్కసారి ఒక చిన్న ఓకే నెక్స్ట్ టూ అవర్స్ తర్వాత నేను మాట్లాడతాను అని చెప్పి ఒక చిన్న పోజ్ పెట్టి ఇంకా కూర్చుంటాను. ఇంకా
ఎవరు మీరు నడిపేటప్పుడు కాదు, మీరు కూర్చున్నప్పుడు.
నేను నేను నడపను అని కూర్చుంటాను,
ఆ, కూర్చున్నప్పుడు ఓకే. మరి ఇట్లా కూర్చుంది.
టూ అవర్స్ అయిపోతుంది. ఇలా చిన్న చిన్న ఆనిస్తే ఇట్లా అంటే ఇంకా బాడీ ఇంత కదలదు. ఇంకా అది ఇది చూసే వాళ్ళకి ఎట్లుంటుంది అంటే, నేను అడిగితే ఆ మాట్లాడతాను, I'm psychologically not asleep.
అది ఇది ఇది ఉంది. ఇది ఇది ఇప్పుడు ఆత్మదర్శనం బుక్లో ఆ ఆలోచన ఎండ్ చేయమన్నప్పుడు నాకు థియరిటికల్గా ఉండి ప్రాక్టికల్ ఎట్లయితే అర్థమవుతుందో ఇది ఎప్పటికీ అర్థమవుతుందో తెలియదు. ఇది చాలా స్ట్రేంజ్ ఉన్నది. ఇది
అమ్మా చాయ్ లేట్ అయిపోయి.
ఇది చాలా స్ట్రేంజ్ ఉన్నది ఇది అంటే ఈ సబ్జెక్టు పడుకోవడానికి. ఇంకొకటి పడుకున్నది పనిలాగేస్తాను ఎట్లా ఎట్లా అనుకున్నావు అని అన్న అడిగిండు కదా, ఆయనే చెప్తుండు ఇట్లా పట్టుకొని ఎవరన్నా ఇట్లా చేస్తారా, పట్టుకొని పడుకో అది పనే కదా, ఇక పని పెట్టుకున్నట్టే కదా నిద్రపోవడానికి.
అంటే ఒక లాంగ్ పీరియడ్ నాకు ఎవరితో సంబంధం లేకుండా I just allowed my my body mind function on its own accord అనమాట. అంటే నాకు ఏదైనా అనిపిస్తే చేసి ఉండేవాడిని, అట్లా చేసి చేసేవాడిని, చూసేవాడిని. అలాగని ఒక్కసారి చేసి నిర్ణయానికి రావడం కాదు, కన్సిస్టెన్సీకి పరాకాష్ట. ఇప్పుడు పెయింటింగ్ వేస్తున్నావు, వేస్తూనే వేస్తూనే ఉంటాయి, వేసింది వేస్తా, నస్తుందా బాగా వస్తా బాగా రాదా అసలు సంబంధం లేదు దానికి. ఇప్పుడు పుస్తకం కూడా బాగుంటుంది బాగాలేకపోతుంది, రాస్తూ ఉంటాను అనమాట ఊరికి. దీనికి
అది అది ఇవన్నీ రాంగ్ ఇన్ఫ్లుయెన్స్ చేసే స్టేట్మెంట్లే, మీరు అస్సలు సీరియస్ తీసుకోకండి చెప్తున్నా. ఇప్పుడు బాగుంటుంది బాగలేకపోతుంది రాస్తూనే ఉంటా అనేది లిటరల్గా తీసుకున్నాం అనుకో, ఎవడు పడితే వాడు ఏది పడితే అది రాస్తాడు, అది డేంజర్. అది
కానీ అట్లా నేను అంటున్నా, అట్లా రాస్తూ ఉంటే వాడికే తెలుస్తుంది, అదే నేను చెప్పేది. అట్లా
అది ఇప్పుడు నిద్ర నిద్ర కూడా పనిలాగేస్తాడని చిన్న స్టేట్మెంట్ ఇస్తే దాని వెనకాల ఇంత పెద్ద స్టోరీ ఉంది, నేను ఎక్స్పెరిమెంట్ చేసిన ఇట్లా పట్టుకొని అనేది. ఇట్లాంటి ఎన్ని ఎక్స్పెరిమెంట్ చేస్తే ఇట్లా ఇట్లా తయారయ్యాడు.
నేను తర్వాతి రోజుల్లో నేను తర్వాతి రోజుల్లో ఒక థర్టీన్త్ ఆర్ ఫోర్టీన్త్ సెంచరీ ఒక చైనీస్ చైనాకు సంబంధించిన ఒక ఆధ్యాత్మిక పరమైన ఈసోటెరిక్ డాక్యుమెంట్లో ఆ ప్రక్రియ చూసినది నేను చేసింది.
ఏంటిది అది? నిద్ర నిద్రను ఆహా మీ అది మీకు తెలియకుండా చేసారు, అది ఊరికైనా మీకు అనిపించింది.
నేను చేసి నాకు తెలియదు అది. నాకు అప్పుడు అనిపించింది, ఓహో ఇట్లా ఎవడో కూడా ఆలోచించడు ఇట్లా. ఇప్పుడు నేను ఆత్మకథలో ఇద్దరు పేర్లు మెన్షన్ చేసిన, మస్ను ఫుకోకా అండ్ చువాంగ్సు. అప్పుడు ఏం రాసిన అంటే ప్రాబబ్లీ వాళ్ళు నాలాగే జీవించి ఉంటారు, ఉండవచ్చు అని రాసిన. అది చదివిన ఒక ప్రొఫెసర్ ఏమన్నా అంటే, ప్రాబ్ మీరు తప్పు రాశారు రీసా అంటే, నేనేం చెప్పానంటే నాకు తెలుసు మీరు పండితులు కాబట్టి అలా తప్పు పట్టుకు ఆమె వచ్చేసి పట్టించుకో, పండితులు కాబట్టి మీకు అట్లా అనిపిస్తుంది. నేనేం చెప్పాలనుకుంది నువ్వు తెలుసా అంటే, తెలుసా బాబు, కాన్షియస్ చేసినప్పుడు నాకు తెలీదా ఏంటంటే వాళ్ళిద్దరూ నాలాగే జీవించి ఉంటారు అని చెప్పకూడదు నువ్వు అని మీరు చెప్పాలనుకుంటున్నారు. ఎందుకంటే భాషలో వాళ్ళిద్దరిలాగే నేను జీవిస్తున్నానేమో అని చెప్పాలి,
అవును, వాళ్ళు ముందున్నారు కాబట్టి.
ఎందుకంటే వాళ్ళు మనకంటే ముందు ఉన్నారు కదా.
అవును
కానీ నేనేం రాశాను, ప్రాబబ్లీ వాళ్ళిద్దరు కూడా నాలాగే జీవించి ఉండవచ్చు అని రాశాను. ఇది అబ్స్ట్రాక్ట్ స్టేట్మెంట్, నేను తెలిసి రాసిన, ఇంకేమైనా ఉందా అంటే ఇంకేం అంతే. దానికి కారణం ఏంది? ఇక్కడ విషయం నాలాగా నీలాగా వాళ్ళు ముందు వాళ్ళ తర్వాత జీవన విధానాలకు ముందు వెనుకలే ఉండవు. ఇప్పుడు ఆకలికి ముందు వెనుకలే ఉండవు. చెప్పుకోవడానికి ఏముంటుంది, నా తర్వాత తిన్నాడు ఇతను, నా తర్వాత ఆకలిందా? అవునా,
అవునా?
ఆయనకు ఆకలి ఎప్పుడు అవ్వాలో అప్పుడైంది. నీకంటే ముందు నేను తిన్నాను, నీకంటే ముందు నాకు ఆకలింది, అంత పిచ్చి మాటలు ఇవన్నీ. ఎవరి ఆకలి వాళ్ళకి అవుతుంది, ముందెనకేముంది? ఇంతే చెప్పాలనుకున్నా. సరే మరి
ఓకే.
ఈయన తాగట్టి నువ్వు తాగు.